ఈరోజు 36వ జాతీయ దినోత్సవ, జాతీయ మాసోత్సవాలు. ఇంతకుముందు వారోత్సవాలు ఉండేవి. దీన్ని లాస్ట్ ఇయర్ నుంచి మాసోత్సవాలు చేశారు. అంటే జనవరి 1 నుంచి జనవరి 31 వరకు మనం రహదారి భద్రత మాసోత్సవాన్ని జరుపుకోవాలి. అదే కాకుండా ఈరోజు ముఖ్య అతిథులుగా చేసిన మన డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఐసయ్య గారు, ప్రిన్సిపాల్ తేజ గారు, డిఎస్పీ సార్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా స్పోర్ట్స్ ఆఫీసర్ హనుమంతరావు గారికి, మా మిత్రుడు సంతోష్ ఎస్ఐ గారికి, మీ కాలేజీ సిబ్బందికి, విద్యార్థులందరికీ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు సుమాంజలు, ధన్యవాదాలు. అదేవిధంగా జాతీయ యువజనోత్సవాలు కూడా మనం 11
నేను నిర్వహిస్తాను. మోటార్ సైకిల్ పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను. వాహనంలో ఓవర్లోడ్ వేయను. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయను. స్పీడ్ డ్రైవింగ్ చేయను. సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయను. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయను. నేను తప్పకుండా రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తాను. నా కుటుంబ సభ్యులను, నా యొక్క మిత్రులను, బంధువులను, నా తోటి వారిని ఈ నియమ నిబంధనలు పాటించే విధంగా చైతన్యపరుస్తానని, ఇదంతా ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.